ಕೊನಾ <laughs> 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 ಕೇಳೋಣ ಬನ್ನಿ ನಚೇರು ಅಂಬೋಲಿ ದೇಚೆ ಸಿಗಾ ಇನ್ನು

아이고 어, విద్యుత్ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కోరుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెనక రాబోయే కాలంలో ప్రజలు కరెంట్ ఇస్తారు ఇది గుర్తు పెట్టుకొని ఉండాలని చెప్పి వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ఈరోజు మనం చూస్తున్నాం కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా విద్యుత్ ఛార్జీలు పెంచాం

పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు పెంచిన కరెంటు బిల్లులు బిల్లు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు విద్యుత్ కరెంటు బిల్లుల రూపంలో పెంచి వాళ్ళు తెరిచి తగ్గించాలి తగ్గించాలి అంతేగా తగ్గించాలి తగ్గించాలి ఒక్కో కమిషన్ గెలిచా ఒక కనిషన్ ఆర్థిక స్థితిగతుల విషయాన్ని పరిశీలించాలని వెంటనే ఎన్నికల కంటే ముందు కూటమికి సంబంధించిన పార్టీలన్నీ కలిపి ఈ రాష్ట్ర ప్రజలను అందరిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏంటంటే మేము గెలిచిన తర్వాత కరెంటు బిల్లులు పెంచము కరెంటు బిల్లులు తగ్గిస్తాము నాణ్యమైన కరెంట్ ఇస్తాము ఇది ప్రతి ఊర్లోనూ చెప్పినాడు ఈ ఊరు ఆ ఊరు అనకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ తప్పు కొట్టి మరీ చెప్పినాడు ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి ప్రజలు వారిని విశ్వసించినారు వారి అబద్ధాలను నమ్మినారు ఆశపడినారు మేలు జరుగుతుందని భావించినారు కూటమి పార్టీకి ఓటేసినారు వారు గెలిచినారు గెలిచిన ఆరు నెలలు ముందే ఆరే ఆరు నెలలు గడచలే ఇంకా అంతలేకే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులను పెంచి అంటే అంతా ఇంత కూడా పెంచలే దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసినారు మళ్ళీ ఇంకొక నెల రెండు నెలలు ఆగితే మరొక ఎనిమిది వేల కోట్లు కూడా భారం పడతా ఉంది ఈ చొప్పున ఐదు సంవత్సరాల పొడుగున కరెంటు బిల్లులు పెరిగే పరిస్థితి వస్తుంది ఏ మత్తిరది కుటుంబంలో పదహైదు వందల కరెంటు బిల్లు వస్తుందో అట్లాంటి వాళ్ళకి ఈరోజు మొదలు పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు గడిచే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది నాలుగైదు వేల రూపాయల వరకు పోయే పరిస్థితి ఉంది ఈ రోజే ఆ పదహైదు వందల రూపాయలు బిల్లు కట్టే వాళ్లకు రేపు డిసెంబర్ అయిపోతే జనవరి ఫిబ్రవరి అయిపోతే కన వేసవికాలం వచ్చేదలకి పదహైదు వందలు వచ్చే బిల్లు వచ్చే కుటుంబానికి రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందల బిల్లు వచ్చే పరిస్థితి ఉంటుంది ఇది పేద ప్రజలకు మత్యర్థి కుటుంబీకులకు ధనవంతులకు అందరికీ కూడా ఆర్థికంగా భారమయ్యే పరిస్థితే అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు పార్టీ వారి కూటమి పార్టీలన్నీ కనిపించిన హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి నిరసన కార్యక్రమాలు చేసినాం పెద్ద ఎత్తున మొట్టమొదటి నిరసన కార్యక్రమం ఇది ప్రొదుటూరు నియోజకవర్గంలో కానీ అన్ని నియోజకవర్గాల్లో చూస్తే మొట్టమొదటి మొన్న జిల్లాల వారీగా మొన్న చేసినాం రైతుల కోసం ఈరోజు కరెంటు బిల్లుల కోసం నియోజకవర్గాల వారీగా చేస్తూ ఉన్నాం ఒకవేళ ఈరోజు ఏదో చేసి వదిలేస్తామని అనుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అది పొరపాటు బిల్లు తగ్గించకపోతే మళ్ళీ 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 ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం ఇంతకుముందు ఎక్కడైతే మీరు గురాలతో ఎక్కించి తుపాకులతో కాల్చి చంపినారో అటువంటి పరిస్థితి వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మేమే మీ తుపాకీ గుళ్ళకు రొమ్ముడ్డి ముందు ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించేదాని కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టిన పోరుబాట విడిచే ప్రసక్తే లేదు తప్పకుండా కరెంటు బిల్లులు మీరు తగ్గించేంత వరకు మేము ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉంటాం ఒకనాటికి ఈ కరెంటు బిల్లుల కోసం మేము కానీ మా నాయకుల నాయకత్వంలో ఆమరణ నిరాహార దీక్షలు చేసే రోజు కూడా వస్తుంది స్టేషన్లో ముట్టడ చేసే రోజు వస్తుంది ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే కరెంటు బిల్లులు కూడా ఎవరు కూడా కట్టకుండా ఉండే రోజు వస్తుంది మీరు కరెక్ట్ ఆఫ్ చేసే రోజులు వస్తాయి ఈ ఆంధ్రప్రదేశ్ చీకటి ఆంధ్రప్రదేశ్గా తయారయ్యే రోజులు వస్తాయి మీరు ఏమన్నా ఆశామాషిగా ఏదో వచ్చినారులే ఒకరు ఐదు వందల మందో వెయ్యి మందో ఒక మెమరాండాన్ని ఇచ్చిపోతారని అనుకుంటే మాత్రం అది పొరపాటే మీరు పెట్టే కేసులకు కానీ మీరు పెట్టే బెదిరింపులకు కానీ మీరు చేసే బైండోరు కేసులకు కానీ భయపడే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఏ ఒక్కరిలో కూడా లేదు ఇది రాజశేఖర రెడ్డిని నమ్మి ప్రయాణం చేసిన కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల విశ్వాసంతో ఆయన బాటలో నడిచే కార్యకర్తలు మాకుండేదే ధైర్యం మాకుండేదే ప్రజాసేవ లక్ష్యం కాబట్టి ఆ ప్రజాసేవ లక్ష్యాన్ని ఛేదించడం కోసం ధైర్యంగా ఈ కూటమి పార్టీని ఎదుర్కొనేదానికి సంసిద్ధంగా మేము ఉంటాం అయినా తెలియక నేను ఒక మాట చెప్పాల్సి వస్తుంది ప్రజలకు చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం మోసం చేయడం కొత్తనా ఈ ప్రజలు మోసపోవడం పాతనా రెండూ పాతవే కొత్తవేవి కాదు అయినా సరే పేదరికం చెడ్డది కాబట్టి పదే పదే అబద్ధాలు చెప్తా ఉన్నా మోసాలు చేస్తూ ఉన్నా పేదరికం చెడ్డది కాబట్టి నమ్మి మోసపోతూ ఉన్నారు కనీసం ఈ ఇంగిత జ్ఞానం ఉన్న ఈ ప్రభుత్వానికి ఉంటే పేదవాళ్ళను మోసం చేయకూడదు ఆకలితో అలమటించి జీవన పోరాటం చేసే పేదరిక మధ్య ఎత్తు కుటుంబీకులను అన్యాయం చేయకూడదు కనీస ఇంగిత జ్ఞానం ఈ ప్రభుత్వానికి ఉంటే ఇప్పుడైనా మేము చేసిన ఈ నిరసన కార్యక్రమం తర్వాత దిగి వచ్చి కరెంటు బిల్లులు తగ్గించాల్సిన పరిస్థితి వస్తుంది ఇదే విధంగా కొనసాగితే ఒకనాటికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఉండదు అందరూ కరెంటు వద్దని చెప్పి పాత పద్ధతిలోనే ఒక వంద సంవత్సరాల పోతే ఏ విధంగా కిరసరాయలు పోసుకొని ల్యాంటర్లు బుడ్లు మెయింటైన్ చేసినామో అదే పరిస్థితే ల్యాంటర్లు గుడ్లు మెయింటైన్ చేసే పరిస్థితి వస్తుంది ఈ ల్యాంతర్ల పోకుండా ఈ రాష్ట్రం వెనకబడిపోకుండా ఉండేదానికోసం మీ ప్రభుత్వంలో మార్పులు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కావడం లే రైతు ప్రయోజనాలను లే ఫీజు రియంబర్స్మెంట్ కట్టడం లే చెప్పిన హామీలను అమలు పరచడం లే కరెంటు బిల్లులు పెంచి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటి వరకు పైసా కూడా ప్రభుత్వం ద్వారా బ్యాంకుల నుంచి ప్రజలకు ఆరు నెలల కాలంలో ఒక్క పైసా అందలే ఇచ్చిన సామాజిక పెన్షన్ తప్ప ఏ బ్యాంకింగ్ మేనేజర్ని అడిగినా చెప్తా ఉన్నారు ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు సంబంధించి ప్రభుత్వం నుంచి రాగి పైసా మా బ్యాంక్కి రాలేదు ఆ ట్రాన్సాక్షన్ లేదు ప్రజల దగ్గర డబ్బు లేదు ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉండారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి బ్యాంకీకి చిన్న బ్యాంక్కి కూడా నెలకు రెండు కోట్లు మూడు కోట్లు వచ్చేది పెద్ద బ్యాంకులకు అయితే వందల కోట్ల రూపాయల డబ్బులు వచ్చేది ట్రాన్సాక్షన్ జరిగేది ప్రజల దగ్గర మహిళల దగ్గర వేల రూపాయల డబ్బులు జరిగేవి వ్యాపారాలు జరిగేవి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరిగేది ఆర్థికంగా అందరూ బాగుండేవాళ్ళు ఈరోజు ఆ పరిస్థితి లేదు ప్రజలు ఎవరినిచ్చినా మాట్లాడుతున్నారు జగనే ఉండింటే ఈ పార్టీకి నాకు ఈ లెక్క వచ్చిండు జగనే ఉండింటే నాకు ఆ లెక్క వచ్చిండు ఈ కూటమి వచ్చిన తర్వాత రాజిన పైసా ప్రయోజనం లేదు ఈ ప్రభుత్వానికి బుద్ధి తక్కువై ఓటేసినాం జమి ఎన్నికలు ఎప్పుడొస్తాయా ఈ ప్రభుత్వాన్ని దించి మా తప్పును సరిదిద్దుకొని జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు జమిలీ ఎన్నికలు వస్తాయి ఇరవై ఏడవ సంవత్సరంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు మళ్ళీ రాష్ట్రానికి సంక్షేమ పథకాల వెలువ పేద ప్రజల రాజ్యం వస్తుందని భావిస్తూ మరొక్కసారి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం కరెంటు బిల్లులు తగ్గించకపోతే ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తాం